నమస్కారం. ఈరోజు మనం మనందరి జీవితంలో ఒక భాగమైపోయిన ఒక విషయం గురించి ఆ కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
దేని గురించి?
భారతదేశంలో జరిగిన ఒక నిశ్శబ్ద విప్లవం, అదే డిజిటల్ చెల్లింపులు.
ఓ, యూపీఐ.
అవును, యూపీఐ. మన దగ్గర ఉన్న కొన్ని నివేదికలు, కేస్ స్టడీస్ ఆధారంగా ఒక చిన్న టెక్నాలజీ ఒక దేశ ఆర్థిక వ్యవస్థను, మన జీవితాలను ఎలా మార్చేసిందో చూద్దాం.
ఇది కేవలం టెక్నాలజీ కాదు కదా, ఇది మనుషుల కథ. అంటే కోట్ల మంది భారతీయుల దైనందిన జీవితంలో వచ్చిన ఒక పెద్ద మార్పు.
ఖచ్చితంగా. ఆ మార్పు ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న కథతో మొదలు పెడదాం.
సరే.
ఈ కథ హైదరాబాద్లో ఉండే ఐదేళ్ల పాప రియాది. ఒకరోజు సాయంత్రం పాపకి ఓ పది రూపాయల చాక్లెట్ తినాలనిపించింది.
హా.
ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళదాం, అంటే యూపీఐ లేని రోజుల్లోకి. రియా వాళ్ళమ్మ పర్సు తీసి చూస్తే ఓ ఐదు వందల నోటుంది, చిల్లర లేదు.
ఇది మనందరికీ తెలిసిన సమస్యే.
అవును, దుకాణదారుడి దగ్గరికి వెళితే అతని దగ్గర చిల్లర లేదు.
హ్మ్.
ఇక ఫలితం ఏంటి? పాపకు నిరాశ, కన్నీళ్లు.
నిజమే, చాలాసార్లు జరిగేదే. ఇప్పుడు అదే పరిస్థితిని ఆ, ఈ రోజుల్లో చూద్దాం.
చెప్పండి.
రియా వాళ్ళమ్మ తన ఫోన్ తీస్తుంది. దుకాణదారుడి కౌంటర్పై ఉన్న ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తుంది. పది రూపాయలు అని టైప్ చేసి పంపుతుంది.
వెంటనే ఆ స్పీకర్లో పింగ్ అని సౌండ్ వస్తుంది.
ఖచ్చితంగా. పది రూపాయలు అందాయి అని వినిపిస్తుంది. క్షణాల్లో పాప చేతిలో చాక్లెట్, దుకాణదారుడి బ్యాంకు ఖాతాలో డబ్బు.
ఆ తర్వాత రియా వాళ్ళ అమ్మను అడిగిన ప్రశ్న చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఏమని?
అమ్మా, నువ్వు డబ్బులు ఇవ్వలేదు కదా, మరి చాక్లెట్ ఎలా వచ్చింది? ఆ డబ్బులెక్కడికి వెళ్ళాయి అని.
ఆ పాప ప్రశ్నలోనే ఈ మొత్తం వ్యవస్థ యొక్క మ్యాజిక్ ఉంది.
అవును.
ఆ కనిపించని, తక్షణ, సురక్షితమైన డబ్బు బదిలీ, అదే యూపీఐ. ఆ పింగ్ శబ్దం కేవలం ఒక లావాదేవీ జరిగిందని చెప్పే శబ్దం కాదు.
అది అంతకంటే ఎక్కువ.
అవును, అది తల్లికే ఒక చింతలేని అనుభవం. దుకాణదారునికి సున్నా ఖర్చుతో ఆదాయం వచ్చినట్టు ఒక ధృవీకరణ.
ఇంకా చెప్పాలంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థలో అదొక చిన్న కానీ చాలా శక్తివంతమైన క్షణం.
మీరు చిన్న క్షణం అంటున్నారు, కానీ ఈ చిన్న క్షణాలు
ఒక మహాసముద్రంలా మారాయి.
అవును, రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాదాపు నూట ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ల లావాదేవీలు జరిగాయంటే.
నమ్మశక్యంగా లేదు.
దాని పోర్టా అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇంత పెద్ద వ్యవస్థ వెనుకున్న అసలు రహస్యమేంటి? దీన్ని కొంచెం ఆ, విడదీసి చూద్దాం. దీని వెనుక కొన్ని టెక్నికల్ పదాలున్నాయి కదా?
అవును, కొన్ని ముఖ్యమైన పదాలున్నాయి. అవి తెలిస్తే ఇదెలా పనిచేస్తుందో ఈజీగా అర్థమవుతుంది. మొదటిది UPI.
Unified payments interface.
Correct. దీన్ని సింపుల్గా చెప్పాలంటే దేశంలోని అన్ని బ్యాంకులను కలిపే ఒకే ఒక డిజిటల్ జాతీయ రహదారి లాంటిదనమాట.
ఓ, మంచి పోలిక.
అంటే ప్రతి బ్యాంకు తమకంటూ స్వంత రోడ్లు వేసుకునే బదులు అందరూ కలిసి ఈ ఒక్క రహదారిని వాడుకుంటారు.
అంటే నాది ఏ బ్యాంక్ ఖాతా అయినా, మీది ఏ బ్యాంక్ ఖాతా అయినా మనం ఈ ఒక్క రోడ్డు మీదే ప్రయాణించవచ్చనమాట.
ఖచ్చితంగా.
ఇక పెద్ద పెద్ద అకౌంట్ నంబర్లు, ఐఎఫ్ఎస్సి కోడ్లు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా చేసింది క్యూఆర్ కోడ్ అనుకుంటా.
అవును, అది మన బ్యాంక్ ఖాతాకు ఒక డిజిటల్ ఇంటి నెంబర్ లాంటిది.
చాలా సులభంగా ఉంది.
ఇక మరో ముఖ్యమైన అంశం రియల్ టైమ్ సెటిల్మెంట్.
అంటే?
డబ్బు వెంటనే వెళ్ళిపోవడం.
ఆ క్షణంలోనే.
ఒక ఖాతా నుండి మరొక ఖాతాలోకి. క్రెడిట్ కార్డ్ లావాదేవీల్లా ఒకటి రెండు రోజులు ఆగాల్సిన పనిలేదు.
ఇది ముఖ్యంగా చిన్న వ్యాపారులకు చాలా పెద్ద ప్లస్ పాయింట్.
చాలా పెద్ద వరం. వాళ్ల డబ్బు ఎక్కడా ఆగిపోదు.
ఇక్కడే ఇంటరాపరబిలిటీ అనే పదం వస్తుంది. అంటే నేను గూగుల్ పే వాడొచ్చు, మీరు ఫోన్పే వాడొచ్చు.
లేదా మరెవరైనా పేటీఎం వాడినా.
మనం ఒకరికొకరం సులభంగా డబ్బు పంపుకోగలం. ఏ యాప్ అయినా, ఏ బ్యాంక్ అయినా అన్నీ కలిసి పనిచేస్తాయి.
వాటి మధ్య ఎలాంటి గోడలుండవు.
కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది, ఈ వ్యవస్థ విజయానికి అసలు కారణం మరొకటుంది.
అదే?
Zero M D R.
Zero M D R?
అంటే మర్చెంట్ డిస్కౌంట్ రేట్ సున్నా.
అవును, వ్యాపారులు యూపీఐ ద్వారా డబ్బు స్వీకరించడానికి ఒక్క రూపాయి కూడా రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు.
అదే క్రెడిట్ కార్డ్ కంపెనీలైతే one to two percent commission తీసుకుంటాయి కదా?
తీసుకుంటాయి. ఇక్కడ అది సున్నా. అందుకే ప్రతి చిన్న టీ కొట్టు దగ్గర నుండి పెద్ద సూపర్ మార్కెట్ వరకు అందరూ దీన్ని వెంటనే స్వీకరించారు.
అయితే నాకొక ప్రశ్న. ఇన్ని బ్యాంకులున్నాయి, ఇన్ని యాప్లు ఉన్నాయి, ఇన్ని నియమాలన్నీ ఎవరు పెడతారు? అంటే గొడవలు రాకుండా ఎవరు చూసుకుంటారు? ఒక రిఫరీ లాంటి వాళ్ళు ఉండాలి కదా?
చాలా మంచి ప్రశ్న. ఆ రిఫరీ లేదా ట్రాఫిక్ పోలీస్ పాత్రను పోషించేదే N P C I.
National Payments Corporation of India.
అవును, ఇది ఒక లాభాపేక్ష లేని సంస్థ. అందరూ నియమాలు పాటించేలా, వ్యవస్థ సజావుగా ట్వంటీ ఫోర్ సెవెన్ నడిచేలా చూసుకోవడం దీని బాధ్యత. ఇది ఏ ఒక్కరికో అనుకూలంగా ఉండదు.
అంటే ఎన్పిసిఐ ఒక నిష్పక్షపాతమైన రిఫరీలా పనిచేయడం వల్లే బహుశా ఇది ఒక ప్రజాసేవగా మారింది.
ఖచ్చితంగా.
ఇది కేవలం టెక్నాలజీ విజయం మాత్రమే కాదు, సరైన పాలసీ నిర్ణయాల ఫలితం కూడా. అంటే చెల్లింపులను ఒక ప్రీమియం సర్వీస్గా కాకుండా
రోడ్లు, విద్యుత్ లాంటి ప్రజా ప్రయోజన సేవగా మార్చారు.
కరెక్ట్.
యూపీఐ విజయం వెనుక కేవలం ఒకే ఒక కారణం లేదు. ఇది ఒక పర్ఫెక్ట్ స్టార్మ్ లాంటిది.
Perfect storm.
అవును, అనేక అంశాలు సరైన సమయంలో, సరైన క్రమంలో కలిసి వచ్చాయి. ఒకదాని తర్వాత ఒకటిగా ఆరు కీలకమైన మార్పులు జరిగాయన్నమాట.
ఆరు మార్పులా? అవేంటో కొంచెం వివరంగా చెప్తారా?
ఒకటి, స్మార్ట్ ఫోన్ల వాడకం. అది విపరీతంగా పెరిగింది. దాదాపు డెబ్బై కోట్ల మంది చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు వచ్చాయి.
ఇది చాలా పెద్ద పునాది.
అవును. రెండు, జన్ధన్ యోజన. దీని ద్వారా నలభై మూడు కోట్లకు పైగా కొత్త బ్యాంక్ ఖాతాలు తెరుచుకున్నాయి.
ఆగండి, ఇక్కడే నాకు ఒక విషయం స్పష్టమవుతుంది. ఒకవైపు టెక్నాలజీ, అంటే స్మార్ట్ ఫోన్ సిద్ధంగా ఉంది. మరోవైపు దాన్ని వాడుకోవడానికి కోట్లాది మంది ప్రజలు బ్యాంకు వ్యవస్థలోకొచ్చారు.
అవును, సాధనం మరియు వేదిక రెండూ సిద్ధమయ్యాయి.
ఈ రెండూ ఒకేసారి జరగకపోతే ఇంత పెద్ద విజయం సాధ్యమయ్యేది కాదేమో.
నిజం. అది పునాది మాత్రమే. దానిపైన మూడవది, ఆధార్తో మొబైల్ నంబర్ను అనుసంధానించడం.
ఓ, digital identity.
Correct. ఇది ప్రతి వ్యక్తికి ఒక సులభమైన, నమ్మకమైన డిజిటల్ గుర్తింపునిచ్చింది. ఇక నాల్గవది, మనం ఇందాక చెప్పుకున్నట్టు ఎన్పిసిఐ.
ఆ పటిష్టమైన వ్యవస్థను నిర్మించడం.
ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేసే వ్యవస్థను నిర్మించడం.
సరే, పునాది వేశారు, వ్యవస్థను నిర్మించారు. మరి ప్రజలు దాన్ని ఎలా వాడటం మొదలుపెట్టారు?
అక్కడే ఐదవ అంశం వస్తోంది. గూగుల్ పే, ఫోన్పే వంటి ప్రైవేట్ యాప్లకు పూర్తి స్వేచ్ఛనివ్వడం.
అంటే ప్రభుత్వం ఒక అద్భుతమైన రహదారిని నిర్మించి ఎవరైనా దీనిపై కార్లు నడపవచ్చు అని చెప్పినట్టు.
సరిగ్గా చెప్పారు. దాంతో పోటీ పెరిగింది. వినియోగదారులకు మంచి మంచి యాప్లు అందుబాటులోకి వచ్చాయి.
ఇక ఆరవది మరియు అత్యంత ముఖ్యమైనది.
వ్యాపారులకు సున్నా ఖర్చు విధానం, జీరో ఎండిఆర్. దీనివల్ల ప్రతి చిన్న దుకాణదారుడు కూడా ఏమాత్రం సంకోచించకుండా దీన్ని స్వీకరించడానికి ముందుకొచ్చాడు.
నాకొక విషయం అర్థం కావటం లేదు. చాలా దేశాల్లో ఇలాంటివి ప్రయత్నించారు కదా, అక్కడ లేనిది మన దగ్గర అంత విజయవంతం అవడానికి ప్రత్యేకంగా ఏం జరిగింది? కేవలం జీరో ఎండిఆర్ ఒక్కటే కారణమా?
జీరో ఎండిఆర్ ఒక ముఖ్య కారణం. కానీ అసలైన వ్యత్యాసం విధానంలో ఉంది.
విధానంలోనా?
అవును. ఇతర దేశాల్లో ప్రైవేట్ కంపెనీలు తమ సొంత యాప్లను, సొంత వ్యవస్థలను నిర్మించాయి. ఒక యాప్ నుండి ఇంకో యాప్కి డబ్బు పంపడం కష్టం.
వాటి మధ్య సమన్వయం ఉండేది కాదు.
ఉండేది కాదు. కానీ భారతదేశం అలా చెయ్యలేదు. ముందుగా ఎన్పీసీఐ ద్వారా అందరికీ ఒక పొదు రహదారిని నిర్మించింది.
ఓకే.
బ్యాంకులు, యాప్లు అన్నీ తప్పనిసరిగా దానిపైనే ప్రయాణించాలనే నియమం పెట్టింది. ఇది చాలా పెద్ద వ్యూహాత్మక నిర్ణయం.
అయితే వ్యాపారులకు ఉచితమంటే అద్భుతంగా ఉంది. కానీ ఈ వ్యవస్థను నడపడానికి డబ్బెక్కడ్నుండొస్తుంది? ప్రభుత్వం సబ్సిడీ ఇస్తోందా? భవిష్యత్తులో ఛార్జీలు విధించే అవకాశముందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ప్రస్తుతం ఈ వ్యవస్థ నడవడానికి అయ్యే ఖర్చును ప్రభుత్వం, బ్యాంకులు కలిసి భరిస్తున్నాయి.
ఎందుకు?
ఎందుకంటే నగదును ప్రింట్ చేయడం, దానిని తరలించడం, ఏటీఎంలను నిర్వహించడం, వీటన్నిటికీ అయ్యే ఖర్చుతో పోలిస్తే ఇది చాలా తక్కువ అని ప్రభుత్వం భావిస్తోంది.
అంటే ఆర్థిక వ్యవస్థను డిజిటలైజ్ చేయడం వల్ల పన్నుల వసూళ్లు పెరగడం, నల్లధనం తగ్గడం వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలున్నాయని వాళ్ల నమ్మకం.
ఖచ్చితంగా. భవిష్యత్తులో చిన్న మొత్తంలో ఛార్జీలు విధించే అవకాశం లేకపోలేదు. కానీ అది సాధారణ వినియోగదారులపై కాకుండా కొన్ని రకాల పెద్ద వ్యాపార లావాదేవీలపై ఉండవచ్చని అంచనా.
సరే, ఈ సిద్ధాంతాలు, సంఖ్యలు బాగున్నాయి. కానీ ఈ మార్పులు నిజ జీవితంలో వ్యాపారాలను, వ్యక్తులను ఎలా ప్రభావితం చేశాయో కొన్ని ఉదాహరణలతో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
తప్పకుండా. మన దగ్గర మూడు అద్భుతమైన కథలున్నాయి. మొదటిది ఒక పెద్ద రీటైల్ చైన్ యొక్క సీఎఫ్ఓ అనుభవం.
Chief financial officer.
అవును. యూపీఐకి ముందు వారి పరిస్థితి ఒక పీడకలలా ఉండేది. వారి దుకాణాలకు ఎనిమిది వేర్వేరు వ్యాలెట్లు.
ఎనిమిదా?
అవును.
ఎనిమిది. ఇంకా మూడు వేర్వేరు కార్డుల ద్వారా డబ్బు వచ్చేది. ప్రతిరోజూ ఈ వేర్వేరు ఖాతాల నుండి వచ్చిన లావాదేవీలన్నిట్నీ లెక్కలు సరిచూసుకోటానికి వారి అకౌంట్స్ బృందానికి దాదాపు ఐదున్నర గంటలు పట్టేది.
ఐదున్నర గంటల? అంటే ప్రతిరోజు దాదాపు ఒక పూర్తి ఉద్యోగి సమయం కేవలం ఈ లెక్కలు చూసుకోవడానికే పోయేదన్నమాట.
సరిగ్గా చెప్పారు. కేవలం సమయం ఆదా అవ్వడమే కాదు,
మానవ తప్పిదాలు కూడా తగ్గాయి కదా, హ్యూమన్ ఎర్రర్స్.
అద్భుతమైన పాయింట్. ఆ సీఎఫ్ఓ నాతో అన్న మాట నాకింకా గుర్తుంది. మేము రోజూ డిజిటల్ చెత్తను ఏరుకునేవాళ్లం. ఎక్కడో ఒక లావాదేవీ లెక్క తేడా వస్తే దాన్ని కనుక్కోటానికి గంటలు పట్టేది అన్నారు.
మ్మ్.
యూపీఐ తర్వాత అన్ని చెల్లింపులు ఒకే ఫైల్లోకి వస్తాయి. డబ్బు వెంటనే ఖాతాలో జమ అవుతుంది. లెక్కలు సరిచూసుకోవడం పూర్తిగా ఆటోమేటిక్ అయిపోయింది.
వావ్!
దీనివల్ల వారికి సంవత్సరానికి ముప్పై మూడు లక్షల కార్మిక వ్యయం ఆదాయింది. ఆయన చెప్పినట్టు, నేనిప్పుడు డబ్బును వెంబడించే బదులు వ్యాపార వ్యూహాలపై దృష్టి పెట్టగలుగుతున్నాను.
ఇది నిజంగా అద్భుతం. ఇక రెండవ కథ ఒక తయారీ కంపెనీ గురించి కదా?
అవును, ఇది ఒక తయారీ కంపెనీ ట్రెజరీ హెడ్ కథ. యూపీఐకి ముందు వారి డిస్ట్రిబ్యూటర్లు చెక్కుల ద్వారా చెల్లించేవారు.
ఓ, చెక్కుల ద్వారా.
ఆ చెక్కు బ్యాంకులో వేసి అది క్లియర్ అవడానికి రెండు మూడు రోజులు పట్టేది. దీనివల్ల వారి వర్కింగ్ క్యాపిటల్, అంటే రోజువారీ కార్యకలాపాలకు అవసరమైన డబ్బు
బ్యాంకు వ్యవస్థలో ఇరుక్కుపోయేది.
అవును, అంటే వాళ్ళ డబ్బే, కాని వాళ్ళ చేతికి రాదన్నమాట. దీనివల్ల వాళ్ళు అప్పులు చెయ్యాల్సి వచ్చేది.
వడ్డీలు కట్టాల్సొచ్చేది.
ఖచ్చితంగా. యూపీఐ వచ్చాక వారు తమ డిస్ట్రిబ్యూటర్లందర్నీ యూపీఐ ద్వారా చెల్లించమని ప్రోత్సహించారు. మొదట్లో కొందరు సంకోచించినా దాని సౌలభ్యం చూసి అందరూ మారారు.
ఫలితమేంటి?
ఫలితంగా చెల్లింపులు తక్షణమే అందాయి. దీనివల్ల వారి వర్కింగ్ క్యాపిటల్ సైకిల్ నలభై ఐదు రోజుల నుండి ముప్పై ఎనిమిది రోజులకు తగ్గింది.
వావ్, ఏడు రోజులు తగ్గింది.
ఈ మార్పు వల్ల వారు సంవత్సరానికి దాదాపు వన్ పాయింట్ ఫోర్ సిక్స్ కోట్లు వడ్డీ రూపంలో ఆదా చేసుకోగలిగారు.
కోటి నలభై ఆరు లక్షలా?
అవును. అన్నీ యూపీఐ కేవలం చెల్లింపుల సాధనంగానే కాకుండా కంపెనీల ఆర్థిక సామర్థ్యాన్ని పెంచే ఒక సాధనంగా కూడా పనిచేసింది.
ఒక పెద్ద కార్పొరేట్, ఒక తయారీ కంపెనీ. ఈ మార్పు అందరికీ చేరిందా? మూడో కథ ఒక చిన్న వ్యాపారి గురించి కదా? అతనిపై ప్రభావం ఎలా ఉంది?
అవును, ఇదొక చిన్న స్పైస్ ట్రేడర్ కథ. అతని వ్యాపారం చాలా వరకు నగదుపైనే నడిచేది.
ఉమ్,
నగదుతో దొంగతనం ప్రమాదం, లెక్కలు చూపించడంలో ఇబ్బంది ఉండేవి. కార్డ్ మెషిన్ పెట్టుకుందామంటే దానికి నెలవారీ అద్దె, ప్రతి లావాదేవీపై వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ commission.
అతని లాభంలో పెద్ద భాగం దానికే పోతుంది.
అవును, అతని వ్యాపారంలో లాభం ఐదు శాతమైతే అందులో కమిషన్ పోతే మిగిలేదేమీ లేదు. యూపీఐ వచ్చాక అతని ప్రపంచమే మారిపోయింది. సున్నా కమిషన్, ప్రతి రూపాయికి లెక్క, పూర్తి పారదర్శకత.
దీనివల్ల అతని వ్యాపారం అధికారికమైంది. ఫార్మల్ ఎకానమీలోకొచ్చాడు.
కరెక్ట్. వ్యాపారం అధికారికమవ్వడం వల్ల అతనికి అదనంగా ఒక పెద్ద ప్రయోజనం కలిగింది.
అదేంటి?
బ్యాంక్ రుణాలు పొందడం లాంటివా? అక్కడికే వస్తున్నాను.
అతని లావాదేవీలన్నీ బ్యాంకు ఖాతా ద్వారా జరగడంతో అతనికొక స్పష్టమైన ఆడిట్ ట్రయల్ ఏర్పడింది.
ఓకే.
దాన్ని చూపించి అతను సులభంగా బ్యాంకు నుండి తన వ్యాపారాన్ని విస్తరించడానికి రుణం పొందగలిగాడు.
అద్భుతం.
అతని మాటల్లో, ఎక్కువ పారదర్శకత నాకు తక్కువ ఒత్తిడినిచ్చింది. ఇప్పుడు నేను నిజాయితీగా వ్యాపారం చేస్తున్నానని ధైర్యంగా చెప్పగలను. నా వ్యాపారానికి ఒక గౌరవం వచ్చింది.
అద్భుతం. ఒక పెద్ద కార్పొరేషన్ సమయం ఆదా చేయడం నుండి ఒక చిన్న వ్యాపారి గౌరవం పొందడం వరకు యూపీఐ ప్రభావం చాలా విస్తృతమైనది. ఈ కథల వెనక ఉన్న సంఖ్యలని చూస్తే, ఒక అంచనా ప్రకారం వంద కోట్ల వ్యాపారం చేసే సంస్థ యూపీఐ ద్వారా సంవత్సరానికి దాదాపు ఆరు కోట్లు ఆదా చేయగలదని తెలుస్తోంది.
అవును, ఇది వారి లాభాలపై నేరుగా ఆరు శాతం ప్రభావం చూపుతుంది. ఇది చాలా పెద్ద విషయం.
ఇంత పెద్ద విజయం సాధించిన ఈ వ్యవస్థ నుండి ప్రపంచం ఏమి నేర్చుకోవాలి? ఇది కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితమైన కథ?
అస్సలు కాదు. ఇక్కడే అసలు విషయముంది. యూపీఐ అనేది కేవలం ఒక యాప్ కాదు, అదొక మోడల్.
ఒక నమూనా.
అవును. నిజ సమయ చెల్లింపులు అనేవి ప్రైవేట్ కంపెనీల లాభం కోసం కాకుండా ప్రజా మౌలిక సదుపాయాలుగా ఉండాలనే ఒక నమూనా.
Public infrastructure.
అవును. ఈ మోడల్ విజయాన్ని చూసి ఇప్పుడు ప్రపంచంలోని అనేక దేశాలు ఇదే మార్గాన్ని అనుసరిస్తున్నాయి. ఉదాహరణకు అమెరికాలో ఫెడ్నౌ, బ్రెజిల్లో పిక్స్ వంటిది ఇదే తరహాలో నిర్మించబడ్డాయి.
అంటే భారతదేశం ప్రపంచానికి ఒక కొత్త దారిని చూపిస్తోందన్నమాట. ఇది చాలా గర్వించదగ్గ విషయం.
నిస్సందేహంగా. ఈరోజు ప్రపంచంలోని మొత్తం రియల్ టైం చెల్లింపులలో నలభై ఆరు శాతం భారతదేశంలోనే జరుగుతున్నాయి.
దాదాపు సగం.
ఇది నమ్మశక్యం కాని సంఖ్య. దీని నుండి ప్రపంచ విధాన రూపకర్తలకు ఒక స్పష్టమైన పాఠముంది.
ఏంటది?
మీరు రహదారిని నిర్మించండి, వ్యాపారాలు దానిపై నడపడానికి కార్లు నిర్మించుకుంటాయి. ఇద్దరూ విజయం సాధిస్తారు.
అంటే ప్రభుత్వం మౌలిక సదుపాయాలపై దృష్టి పెడితే దానిపై ఆవిష్కరణలు వాటంతట అవే వస్తాయి.
ఖచ్చితంగా.
ఈరోజు మన చర్చను ముగించే ముందు మనం ఏం మాట్లాడుకున్నామో ఒక్కసారి సింహావలోకనం చేద్దాం.
సరే.
ఒక చిన్న అమ్మాయి చాక్లెట్ కొనడంలో ఎదురైన సమస్య నుండి మొదలుపెట్టి యూపీఐ వెనకున్న టెక్నాలజీ, అది విజయవంతం అవడానికి దోహదపడిన ఆరు కీలక అంశాలు
సిఎఫ్ఓల బ్యాలెన్స్ షీట్లపై దాని ప్రభావం.
మరియు ప్రపంచానికి అది అందిస్తున్న పాఠం వరకు విశ్లేషించాం.
అవును, కొన్ని ముఖ్యమైన సంఖ్యలను గుర్తుంచుకోవాలి. రోజుకు ఆరు వందల నలభై మిలియన్లకు పైగా లావాదేవీలు, సున్నా శాతం వ్యాపారి రుసుము.
మరియు ప్రపంచ రియల్ టైం చెల్లింపులలో నలభై ఆరు శాతం వాటా.
ఇది కేవలం టెక్నాలజీ విజయం కాదు. సరైన విధానం, పటిష్టమైన మౌలిక సదుపాయాలు మరియు ప్రజల భాగస్వామ్యం కలిస్తే ఏం సాధించవచ్చో చెప్పే ఒక అద్భుతమైన ఉదాహరణ.
చివరగా శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ఇరవై సంవత్సరాల తర్వాత మనం కథలో చెప్పుకున్న రియా పెరిగి పెద్దయ్యాక ఈ తక్షణ చెల్లింపు వ్యవస్థను చాలా సాధారణమైనదిగా భావిస్తుంది. ఆమెకు చెక్కులు, డ్రాఫ్ట్లు లేదా చిల్లుల కోసం వెతకడం వంటివి బహుశా ఒక చరిత్ర పాఠంలా అనిపించవచ్చు.
నిజమే.
ఒకప్పుడు విప్లవంగా భావించిన ఒక మార్పు భవిష్యత్తులో దైనందిన జీవితంలో ఒక సాధారణ, కనిపించని భాగంగా మారినప్పుడే అది పూర్తిగా విజయవంతమైనట్లు. బహుశా అదే అసలైన విజయం కావచ్చు.
చాలా బాగా చెప్పారు.
మరి మన జీవితంలో అలాంటి ఇతర విప్లవాలు ఏవి ఇప్పుడు మనకు సాధారణమైపోయాయి? దీని గురించి ఆలోచించండి.